హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మా ఇంట్లో చేపల పులుసు అనమాట. అయితే ఒక 3 కేజీలు చేపలు తెప్పించాను అనమాట. దానికి ముందుగా ఉల్లిగడ్డ అయితే కాలుస్తున్నాను శుభ్రంగా. ఒక 5 కాయలు అయితే ఉల్లిగడ్డలు అయితే తీసుకొని ముందు ఇవన్నీ కాలుస్తున్నాను. తర్వాత పక్కనేమో జీలకర్ర, మెంతులు, ఆవాలన్నమాట. ఇవి వేయించుతున్నాను పేస్ట్ పొడం కొట్టడానికి. ఇవైతే కొంచెం మంచిగా దోరగా పండోలుగా కాల్చాలన్నమాట.
ఇంకా చేపలు అనమాట 3 కేజీలు అయితే తీసుకున్నాము. శుభ్రంగా ఒక 4 సార్లు అయితే కడిగి రెడీ పెట్టేసాము. అల్లం వెల్లిపాయ ఫ్యాన్ బంద్ చేయరాములు. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే నూరి రెడీగా ఉంచేసాము. ముందనమాట అల్లం వెల్లిపాయలు కలుపుతాము. కలిపే మమ్మీ, అల్లం వెల్లిపాయ కలుపు. అల్లం వెల్లిపాయ మొత్తం వేసేస్తున్నాము పేస్టు. వేసే మొత్తం వేసే. 3 కేజీలు కాబట్టి ఒక 5-6 ఎల్లిపాయ గబ్బలు, ఒక 2 పెద్ద పెద్ద అనమాట అల్లం ముక్కలు. ఉప్పు కలపవా ముందు? ఉప్పు ఉప్పు.
ఇంకా ఉల్లిగడ్డలు అయితేనే ఉన్నాయన్నమాట. ఇవి మంచిగా వేగాలన్నమాట.
పసుపు వేసినావా ఈలోగా? ఎంత వేసినావు?
పసుపు వేసాను, వేసామండి పసుపు 2 స్పూన్స్.
ఎంత? 2 చెంచాల పసుపు. ఉప్పు కూడా వేసే.
ఉప్పు ఎంతండి?
ఉప్పు వేసే, 4 చెంచాలు వేసే.
ఇది సరిపోద్దండి?
వేసే. ఇంకోటి
సరిపోద్ది ఏంటండి?
అయ్యి, ఇంకోటి అయ్యి.
3 చెంచాలు వేసేదండి.
చాలే, సప్పుడే తక్కువ వేసుకుందాం.
కారం వేసేయాలండి.
కారం కూడా వేయాలి ఒక 6-7 గుంటూరు కారమా?
గుంటూరు కారం అండి.
ఒక 8 చెంచాలు వేసే.
1 చెంచా అండి.
లెక్కెట్టు.
2 చెంచాలండి. 3 చెంచాలండి. 4 చెంచాలండి.
అయ్యే
5 అండి. 6 చెంచాలండి. 7 అండి.
నిండుగా.
లాస్ట్ అండి 8 అండి.
ఓకే, కలుపు ఇక.
8 అండి.
జీలకర్ర, మెంతులు, ఆవాలు చేత కూడా శబ్దం చేస్తా ఉంటా.
జీలకర్ర అండి, మెంతులండి, ఆవాలండి, పొడి అండి.
జీలకర్ర, మెంతులు, ఆవాలు మిక్సీ పట్టేసాము. మిక్సీ పొడి చేసేసాము.
ఇందులో కలిపేస్తున్నామండి.
కలిపే వేసే, మొత్తం వేసే.
ఓ
అంటే మొత్తం వేసే, చేతికి తీసి. ఎవర్రా?
ఏది నిక్క మూమెంట్కి పోయింది.
ఎవరు దగ్గరకు అంత. ఉల్లిగడ్డలు అయితే మంచిగా కాల్చామన్నమాట దోరగా.
ఒక 5 అండి.
ఇప్పుడు వీటిని మంచి పొట్టు తీసేసి మిక్సీ పట్టేస్తాము. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే మంచిగా కట్ చేసి పేస్ట్ చేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కూడా పేస్ట్ వేసేయాలి. వేసేయి మమ్మీ. ఈ మొత్తం అన్నీ వేసి మంచిగా కలపాలన్నమాట. కాలుతుంది కదా పేస్ట్, చూడు చెయ్యి పెట్టు, కాలుతుందా? పోయింది, కాలుతుందా?
కొంచెం వేడి.
వేడి వేడిగా మిక్సీ పట్టాం కదా, పొగలు వెళ్తుంది. ఓకేనా? ఆయిల్ కూడా పోసేసే. భలేగా ఉంది, అన్ని రంగురంగులుగా. ఆయిల్ ఒక 6 చిట్లు పోసే. ఒకటి 6 పోసి. తోజమ్మ.
రెండండి.
2 3 3.
మూడండి. అండి నాలుగండి.
ఆయ్.
అండి ఐదండి.
ఆయ్. ఓకేనండి.
అండి ఆరండి.
చాలండి.
సరిపోద్దండి.
సరిపోద్దండి, వద్దండి.
ఇంకొంచెం ఏమంటారండి?
వద్దండి.
ఓకేనండి.
కలిపేయండి మొత్తం.
కలపాలండి.
అడుగుతున్నారేంది, కలిపేయండి. జాగ్రత్త, చేతిలో పేస్ట్ కాలుతూనే ఉంది. ఇంకా ముళ్ళులు గుచ్చుకోకుండా, ముళ్ళులు ఉంటాయి చేపలకి, జాగ్రత్తగా కలిపేసి.
అయిపోయింది. పెరుగు కూడా పోతారుగా.
ఈ చికెన్ ఇది ఏమన్నా పెరుగు పోయటానికి? పెరుగు పోతుందంట. ఇంకేమైనా ఉన్నాయా?
లేవు, అంత సరి అయిపోయింది.
కలుపు కలుపు. కారం ఇంకా పట్టిద్దేమో.
వద్దండి, బాగానే వేసామండి.
పచ్చిమిర్చి వేయాలి. అందులో పచ్చిమిర్చి అను కరివేపాకు దీపు బుట్టలో ఉందా? ఆగుతూ చాలు, చాలు.
చాలండి.
కారం పట్టిద్దేమో మమ్మీ.
కొంచెం పోసేద్దామండి.
పులుసు పోసుకుంటాం కదా ఎట్లా దాంట్లో.
పులుసు పోస్తుందా?
పోసానండి.
అక్కడ చింతపండు పులుసు ఉందిగా, అది కూడా తీసుకురా.
అండి కారం అండి, కొంచెం వేసేయమండి.
కారం వేసేయండి, ఒక 4 వేసి. ఉంటే ఉన్నారు, తింటే తిన్నారు, లేదు. కొంచెం నాకు చూడు మమ్మీ, తెలుస్తుందిగా. తెలియదా? నేనైతే కొంచెమే. కారం లేదులే, వెయ్యి.
వద్దండి, పోయినండి.
ఏమండి మీరు కొద్దిగా జరుగుతారండి.
4 వేయలే, సప్పగా ఉంది.
అండి సరిపోతాయండి. మూడు చెంచాలు సరిపోతాయండి.
3. ఇంకోటి. ఓకే
ఏంటండి ఎవరు పోతారండి ఇంకా?
ఓకే.
చింతపండు పులుసాను కరివేపాకు పచ్చిమిర్చి తీరా నానబెట్టి ఉంచా చింతపండు. దీన్ని ఆ చిన్న డేక్షలో షిఫ్ట్ చేద్దామా ఇదంతా?
లేదు బిడ్డ, ఇందులో పెడదాం.
ఇందులోనే ఉడకబెడదామా?
పెడదాం. లేదంటే అందులో అబ్బా, అందులో ఎక్కువ అయిద్దమ్మా, ఎక్కువ అయిద్దమ్మా.
అంతేనా? ఇందులో ఫ్రీగా ఉడికిద్దాం. సరే, 3 కేజీలు కదా. కమ్మటి వాసన వస్తుంది మమ్మీ. అబ్బా, ఇది ఫ్రై చేస్తే ఉంటుంది.
అస్సలు
మామయ్యకేం ఫ్రై వద్దు, పులుసే కావాలి.
వాడు పులుసులు తిన్నోడా. ఏంటమ్మా?
కరివేపాకు వేస్తున్నావా?
అవునండి.
వేసేసి ఒక 5-6 రెమ్మలు వేస్తున్నావా? నలుపు నలిపి వేయి, స్మెల్ మంచిగా ఉంటుంది.
లేదు.
అట్లా వేయి, బాగుంటుంది.
ఓకే.
ఓకే ఓకే. పచ్చిమిర్చి ఏం వేసినావు?
పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు కలగలుపు పిసుకది.
ఓకే ఓకే, అంతా కలగలుపు. ఇది ఒక 5 నిమిషాలు పొయ్యి మీద వేడి చేద్దాం, తర్వాత పులుసు పోద్దాం.
అదే.
ఇప్పుడే పులుసు పోద్దామా లేకుంటే తర్వాత మగ్గితే బాగుంటుంది కదా.
తర్వాత మగ్గితే కొద్దిగా టేస్ట్ ఉంటుంది.
బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు మంచిగా మంచిగా సిమ్లో మగ్గనిద్దాం, ఓకేనా?
5-10 నిమిషాలు మగ్గిద్ది.
మూత పెట్టి వెడల్పుగా పెట్టేసి ముక్కలు. ఓకే, స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఏ
బకెట్లో వేయమని చెప్తుంది, మళ్ళీ ప్లేట్ అంటుంది.
ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసి నేనైతే చేపలు పెట్టేసాను అనమాట. ఇది మంచిగా ఒక్క 10 నిమిషాలైతే మంచిగా ఉడకనిస్తాను ముక్కల్ని. ఈ మసాలా అంతా పట్టాలి కాబట్టి అల్లం వెల్లిపాయ, ఉల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ వేసాను కాబట్టి బరాబరిగా ఇది మాత్రం మంచిగా ముక్కకు పట్టాలి. తర్వాత పులుసు పోద్దాం, బాగుంటుంది. ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. చేపలు ముక్క అనమాట ఎలా ఉందో చూద్దాము ఫ్రెండ్స్. ఆహాహాహా, చక్కగా ఉడికేసింది అనమాట. పులుసు పోసేద్దాము మంచిగా, పొగలు వెళ్తుంది మంచిగా. ముక్క అయితే మంచిగా ఉడికింది. పులుసు అయితే ఒక 2 పెద్ద నిమ్మకాయల సైజు అంతా నానబోసి పులుసు పిసికి రెడీగా ఉంచి ఒక డేక్షలో పోసించిన పోసేస్తున్నా ఫ్రెండ్స్.
ఓకే, పులుసు పోసినాం కదా, చిన్నగా కలపాలి. అడుగు చిన్నగా ఉండి లేవిడిగా. ఓకే ఓకే, చాలు చాలు చాలే, సరిపోద్దా? కొంచెం పోద్దామా?
కొంచెం పోయిద్దండి, కొంచెం కొంచెం పోసే.
జస్ట్ కొంచెం పోద్దాం. ఓకే, పులుసు ఇంకొంచెం పోద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ముక్క మునగలే కాబట్టి ఇంకొద్దిగా అనమాట పోసేసి మంచిగా ఒక పావు గంట అయితే మంచిగా మరగనివ్వాలి.
ఎస్ ఎస్.
మంచిగా సరిపోయిందనమాట. మంచిగా మూత పెట్టేసి పావు గంట అయితే మరగనిస్తాము. చేపల పులుసు మరుగుతుందా లేదా చూద్దాము ఒక్కసారి. ఇప్పుడే పొంగు అయితే పడుతుంది, పర్లే మరుగుతుంది అనమాట. ఒక్క 10 నిమిషాలైతే చక్కగా మరగనిద్దాము కదిలీకుండా. కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా నాకైతే చేపల పులుసు అంటే బాగా ఇష్టం, నోరూరిపోతుంది. మరగనిద్దాం, స్మెల్ పోయింది. ఓకే ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే అయిపోయింది. ఇక అబో ఆవిరి వచ్చేస్తుంది. ఓకే, పులుసు అయితే సూపర్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇక అన్నీ అప్పుడే వేసేసాను కదా, నూరిన మసాలా, ధనియాల మసాలా వేసేస్తున్నాను. వేసేసి మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాలు అలా ఉంచేసి బంద్ చేస్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చేపల పులుసు చూసారు కదా, ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేని కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.